మహిళలతో సహజీవనం చేస్తూ అదే ఇంట్లో చోరీకి పాల్పడిన ఘటన పశ్చిమ గోదావరి జిల్లాలో జరిగింది. భీమవరంలో ఓ మహిళతో గత కొద్ది రోజులుగా సహజీవనం చేస్తున్నాడు ఎల్వీఎన్పురం గ్రామానికి చెందిన వీరవెల్లి కృష్ణమోహన్. అయితే చోరీ చేసిన అనంతరం పోలీసులకు ఫిర్యాదు చేశాడు నిందితుడు. కేసును విచారించిన పోలీసులు కృష్ణమోహనే అసలు దొంగగా తేల్చారు. ఇక నిందితుడి నుంచి 18 కాసుల బంగారం స్వాధీనం చేసుకున్నారు.
సంవత్సరం జూన్ నెలలో 8వ తారీఖు నాడు పాతర్లపల్లి మాలతి అనే ఆమె తన ఇంట్లో లేనప్పుడు, హైదరాబాద్ ఉన్నప్పుడు తన ఇంటిని బద్దలగొట్టి బీరువాలో ఉన్న బంగారు ఆభరణాలు మరియు 1,50,000 క్యాష్ గుర్తు తెలియని దొంగలు దొంగలించి పడినారనేసి ఫిర్యాదు ఇచ్చిన ఫిర్యాదుపై ఎఫ్ఐఆర్ కట్టడం జరిగింది. 6 నెలల్లో కేసు పూర్వపరాలు పరిశీలిస్తే కేసు దర్యాప్తు చేస్తున్నప్పుడు ఇన్వెస్టిగేషన్ లో భాగంగా నిన్న రాత్రి మాకున్న సమాచారం మీద ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళినప్పటికీ వీరవల్లి కృష్ణమోహన్ అనే వ్యక్తి తారసపడడం, అతన్ని అదుపులో తీసుకుని ఎంక్వైరీ చేస్తే దొంగ మరి ముద్దాయి కింద కృష్ణమోహన్ ను ట్రేస్ చేయడం జరిగింది. బంగారు ఆభరణాలు స్వాధీనపరచుకోవడం జరిగింది. ఈ రోజు అతన్ని కోర్టులో రిమాండ్ పెట్టడం జరుగుతుంది.